గెస్ట్లో ఉన్నా, నేను వీడియో చూసి పరిశాన్ అయినా, ఇట్లా కూడా మాట్లాడచ్చా అని. ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్లు ఇస్తలేరు, చెప్పులు ఎత్తుకపోతారేమో అని చెప్పి కలుస్తలేరు అన్నాడు. అమ్మతోడు చెప్తున్నా ఈ మాట నేను ఎవరు చెప్పులు ఎత్తుకపోతారట. అరే చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు వేరే పార్టీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అది వాళ్ళ కథ వేరు. చెప్పులు ఎత్తుకపోవడేంది నాకు అర్థం కాదు. ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్లు ఇస్తలేరు, ఎవరు ఇస్తలేరు? రాహుల్ గాంధీ ఇస్తలేడు, వర కరెక్టే, నీకు ఇయ్యరు కూడా. ఎట్లా ఇస్తారు? నీ బయ తెలిసిపోయింది నీ కథ అంతా, ఇయ్యరు. ఈ కొత్తగా ఎవరైనా సుట్టపోడు కొత్తగా వస్తేనేమో మర్యాద ఇస్తారు ఎవరైనా సరే, నాలుగు రోజులు ఉంటుంది మర్యాద. ఇక కానీ రో నువ్వు వచ్చేదేమో ఢిల్లీకి నీ పని మీద వస్తావు, మీ మీ మూటలు మోసు మోసుకపోయేందుకు నలభై నలభై రెండు నలభై మూడు సార్లు పోతుంది ఇప్పటికీ. అందులోనట ఈయన ఎకానమీ క్లాస్లో పోతుండట. బా ఫోటోలు మొత్తం బయట పెడతాం, ప్రైవేట్ ఫ్లైట్లు, బిజినెస్ క్లాసులు, మీ ట్రిప్పులు మొత్తం ఫోటోలు బయట పెడతాం, సోషల్ మీడియాలో ఇప్పటికీ జరుగుతున్నాయి, మళ్ళీ పెడతాం. అరే గింత అన్యాయం మాటలు మాట్లాడతారు. నలభై మూడు సార్లు ఢిల్లీకి పోతివి, నలభై మూడు పైసలు లేకపోతివి, ఏముంటుంది ఇజ్జత్ నీకు ఢిల్లీ మార్కెట్లో? ఏ వీడు ఊకొత్తాడు పోతాడు, ఎందుకు ఇవ్వాలి మీకు అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఏం చేయాలి మరి? నువ్వు మూట మూటలు మోసినందుకు వస్తున్నావు ఢిల్లీకి, రాహుల్ గాంధీకి మూటలు ఇస్తున్నందుకు వస్తున్నావు, మొదలు మర్యాద ఉంటుంది, ఇక ఆఖరికి దొంగలెక్కనే చూస్తారు. వాస్తవం ఏంది? వాస్తవం ఏంది? KCR గారేమో అప్పు చేస్తే నలభై నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు పదేళ్లలో, సంవత్సరానికి నలభై ఒక్క వేల కోట్లు అప్పు చేస్తే KCR గారు ఏం చేసిండ్రు? ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటా రాష్ట్రానికి శాశ్వతంగా పనికొచ్చే నిర్మాణాలు చేపట్టిండు. మరి మీరేం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు అంటే ఒక్క ఇటుక పెట్టినావా ఎక్కడన్నా? ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టినవా? ఒక కాలువ కట్టినవా? ఒక ప్రాజెక్టు కట్టినవా? హైదరాబాద్లో ఒక కొత్త బిల్డింగ్ కట్టినవా? ఏవిలో ప్రజలకు పనికొచ్చి ఒక పని చేసినావా? చేయలే. మరి నేను ఇంకొక మాట అడుగుతున్నా, ప్రజలన్నీ గమనిస్తున్నారు, రాష్ట్రమేమో దివాలా తీసిందంటావు, రాష్ట్రం దివాలా తీసిందని దివానా మాటలు మాట్లాడతావు, మరి మీ కుటుంబం ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయి? అనుముల Revanth Reddy గారి కుటుంబం ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయి? నువ్వు అదన్నా చెప్పు సీక్రెట్ మాకు. మీరు ముఖ్యమంత్రి కాగానే మీ అనుముల ఫార్ములా సీక్రెట్ సాస్ ఏదైతుందో అదేదో మా ప్రభుత్వానికి మొత్తం ప్రజలకు కూడా చెప్తే మంచిది కదా. ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల లోపలనే మీ అన్న అనుముల జగదీశ్వర్ రెడ్డి గారు వెయ్యి కోట్ల పెట్టుబడి పెడతా అని మీతో ఒప్పందం కుదుర్చుకుంటాడు. స్వచ్ఛ బయో అనే కంపెనీ వస్తుంది, వెయ్యి కోట్ల పెట్టుబడి పెడతాని ఆయన ముంగట్టుకొస్తాడు. మీ అల్లుడు వెంకట నరసింహారెడ్డి అనుకుంటా ఆయన పేరు, ఇంకేదో ఉన్నది పేరు, ఆయన కొన్ని వేల కోట్లతోని ఫార్మా కంపెనీ పెడతా అని చెప్పి లగచర్లకు వస్తాడు. దానికోసం నువ్వు మళ్ళీ మీ అక్కడ మీ కొడంగల్లో రైతుల భూములు గుంజుకుంటావు. ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి వేల కోట్లు మీ అన్నకు, మీ అల్లుడికి? మీ అల్లుడు వారి తండ్రి మీ వియ్యంకుడు మొన్ననే కదా, ఎక్కువ రోజులు కూడా కాలే, మీ వియ్యంకుడు మొత్తానికి మొత్తంగా అప్పుల్లో ఉండే కంపెనీ మొత్తం అప్పు రైట్ ఆఫ్ అయిపోయింది.
మీరు అధికారంలోకి రాగానే మీ వియ్యంకుడి కంపెనీ యొక్క అప్పులన్నీ రైట్ ఆఫ్ అయిపోయినాయి కేంద్ర ప్రభుత్వం దయతోని. మీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ ఏదైతే ఉన్నది, ఇలా Revanth Reddy గారు ఎక్కడి నుంచి అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడో మూడింతలు పెరిగింది. పెద్దమ్మ గుడి దాకా వచ్చిందట, కొద్దిగా అయితే ఇవతలకు వస్తుందేమో. రెండు వేల ఎకరాలు కొన్నాడు ఫోర్త్ సిటీ దగ్గర. మొత్తం వెల్దండ నుంచి మొదలు పెడితే ఫోర్త్ సిటీ దాకా రెండు వేల ఎకరాలు వీళ్ళ బినామీలు, వీళ్ళ కుటుంబ ఆస్తులు పెరిగినాయి. పది లక్షలు కూడా పెట్టుబడి లేని నీ బామ్మర్ది సృజన్ రెడ్డి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్ వచ్చింది. నీ అల్లుడు ఆస్తి పెరుగుతుంది, నీ బామ్మర్ది ఆస్తి పెరుగుతుంది, నీ కొండలరెడ్డి ఆస్తి పెరుగుతుంది, తిరుపతి రెడ్డి ఆస్తి పెరుగుతుంది, నీ వియంకుని అప్పులు రైట్ ఆఫ్ అవుతాయి, నీ ఇల్లు మూడింతలు పెరుగుతుంది. కానీ రాష్ట్రం మాత్రం సంకనాకిపోతుంది, దివాలా అయిపోతుంది. ఎట్లయితుంది మరి ఇది? అందుకే మేము అంటున్నాం, ఈ సీక్రెట్ ఏందో చెప్పండి మాకు కూడా, రాష్ట్రానికి చెప్పండి. మీ అన్నదమ్ములు, మీ కుటుంబ సభ్యులు, వాళ్ళ అప్పులు వాళ్ళ ఆస్తుల గురించి కూడా చెప్పు. ఎట్లా పెడుతున్నారు సడన్గా పెట్టుబడులు పెద్ద ఎత్తున, అవి కూడా బయట పెట్టు. తెలంగాణ ఆస్తులు తగ్గుతున్నాయి ఎట్లా, అనుముల కుటుంబం ఆస్తులు పెరుగుతున్నాయి ఎట్లా, ఖచ్చితంగా చెప్పాలి. KCR గారు తెచ్చిండు, ఎస్ నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల అప్పు తెచ్చిండు. ఏం చేసిండు KCR? ఒక కాళేశ్వరం కట్టిండు, శాశ్వతంగా తెలంగాణకు కల్పతరువు లాంటి ప్రాజెక్టు కట్టి తెలంగాణను పంజాబ్ కంటే హర్యానా కంటే ముంగట నిలబెట్టిండు. వరి ధాన్యం ఉత్పత్తిలో నంబర్ వన్ చేసిండు భారతదేశంలో KCR. తొంభై శాతం పాలమూరు వలసల జిల్లాగా పేరుపడ్డ పాలమూరును, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని తొంభై శాతం పూర్తి చేసి ఒక పంపు కూడా అందేసి మీ చేతిలో పెట్టిండు. పదిహేడు నెలలైంది, ఆ మిగతా పది శాతం కూడా పూర్తి చేయలేని అసమర్థుడివి నువ్వు. KCR గారు అప్పు చేసిండు, కానీ ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళు ఇచ్చిండు. దగ్గర దగ్గర ముప్పై వేల కోట్లతోనే ఆ ప్రాజెక్టు పూర్తి చేసిండు. నువ్వు కనీసం ఆ ప్రాజెక్టును నడపలేకపోతున్నావు. ఎస్, KCR అప్పు చేసిండు. దేనికోసం చేసిండు? లక్ష కోట్లు పెట్టి తెలంగాణ ఏదైతే విద్యుత్ లోటుతోని ఆగమాగమైతుండేనో ఆ విద్యుత్ లోటుతో ఆగమాగమైన తెలంగాణను ఇలా ఇరవై నాలుగు గంటల వెలుగు జిలుగుల తెలంగాణగా KCR గారు మార్చిండు. KCR గారు అప్పు చేసిండు. రైతు బంధు అనే పథకం పెట్టి రైతుల ఖాతాల్లో డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాల్లో వేసిండు. KCR అప్పు చేసిండు. ఇరవై తొమ్మిది వేల కోట్ల రైతుల అప్పు తీర్చిండు. KCR అప్పు చేసిండు. ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు రైతులకిచ్చి అరవై వేల కోట్ల వాళ్ళ భారాన్ని తాను తీసుకున్నాడు. ఎస్, KCR అప్పు చేసిండు. హైదరాబాద్లో ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కట్టిండు. KCR అప్పు చేసిండు. హైదరాబాద్ మెట్రో మొదటి దశ పూర్తి చేసిండు. KCR అప్పు చేసిండు. ఒక అఖండమైన సెక్రటేరియట్ కట్టిండు, శాశ్వతంగా తెలంగాణ ప్రజల ఆస్తి. ఒక అద్భుతమైన నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహం పెట్టిండు. KCR అప్పు చేసిండు. తెలంగాణ అమరులకు అమరజ్యోతి అద్భుతమైన ఒక స్తూపాన్ని నిర్మాణం చేసిండు. KCR అప్పు చేసిండు. ముప్పై రెండు మెడికల్ కాలేజీలు పెట్టిండు, ముప్పై రెండు నర్సింగ్ కాలేజీలు పెట్టిండు. KCR అప్పు చేసిండు. వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టిండు. KCR అప్పు చేసిండు. ఊరూరికి రైతు వేదిక కట్టిండు, ఊరూరికి నర్సరీ పెట్టిండు, ఊరూరికి డంపింగ్ యార్డ్ కట్టిండు, వైకుంఠ ధామం కట్టిండు, ప్రకృతి వనం కట్టిండు. నువ్వు పీకింది ఏంది చెప్పు.
కలెక్టరేట్లు కూడా కట్టిండు, ముప్పై రెండు జిల్లాలు కట్టిండు. నువ్వేం చేసినావు? లక్ష డెబ్బై వేల కోట్ల? నేను చెప్పమంటే ఇంకో గంట చెప్తా KCR ఏం చేసిండు, మీరేం చేసారు? పోలీ నువ్వు రోజు కూర్చొని అందాల పోటీలు రివ్యూ చేస్తున్న పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా KCR కట్టిండు. నువ్వేం చేసినావు? ఈ పదిహేడు నెలల్లో ఒక్క రూపాయితోని ఒక్క ఇటుక పెట్టి నువ్వు తెచ్చిన లక్ష డెబ్బై వేల కోట్ల అప్పుతోని ఒక్క మంచి పని ఏమైనా చేసినావా చెప్పు. అందుకే మేము అంటున్నాం. ఇంకా ఇంకా విచిత్రమైన మాట, నిన్న నేను ఎకానమీ క్లాస్లో పోతున్నా, నేను చాలా పద్ధతిగా ఉంటున్నా, పద్దెనిమిది గంటలు పని చేస్తున్నా, నన్ను కోసుక తింటారా అయింది. కోసుక తింటేందుకు ఏమైనా కోతాబరి మామిడికాయ అయింది నాకు అర్థం కాదు. కో నన్ను కోసుక తింటారా? అర్థం కాని విషయం విచిత్రమైంది. నలభై మూడు సార్లు వేయండు. ఒక ముఖ్యమంత్రి అంటాడు పోతూనే పోతాడా? గడ్డపార లెక్క పోడు కదా. ఆయన వెంబడ వంది మాగదులు, సిబ్బంది, మన్ను మశానం, ఆయన ఇంకా బ్రోకర్లు, వాళ్ళు వీళ్ళు మస్తు మంది పోతారు. పదిహేడు నెలల్లో నలభై మూడు సార్లు నువ్వు ఢిల్లీకి ఎక్కే విమానం, దిగే విమానం, తెచ్చిందైతే ఏం లేదు, పెట్టిన ఖర్చు ఎంత, శ్వేతపత్రం విడుదల చేయి. పదిహేడు నెలల్లో నీ మంత్రులు నల్గొండకు పోయితాను, కిరికెళ్ళి వంద కిలోమీటర్లు పోయితందుకు కూడా షేర్ ఆటో వాడినట్టు వాడుతున్నారు హెలికాప్టర్ని. అవి చూస్తలేరా మీరు? కొట్టుకుంటారు. ఇంకా భువనగిరి పోతాను, ఎమ్మెల్యేల బర్త్డేలకు హెలికాప్టర్లో పోతాను. వీళ్ళట చాలా పద్ధతిగా నడుపుతున్నారట. షేర్ ఆటో కంటే అధ్వానంగా వాడుతారు వాస్తవంగా అయితే. హెలికాప్టర్ ఉంటే తప్ప హైదరాబాద్ దాటిపోమంటుండే ఒక్కొక్క మంత్రి. ఈ ఎకానమీ క్లాస్ అంటాడు ముఖ్యమంత్రి. నువ్వు ఎక్కే విమానం, దిగే విమానం మేము చూస్తలేమా? అరే రే ప్రైవేట్ ఫ్లైట్లు, జల్సాలు, ఏడు విదేశీ యాత్రలు, మీ మంత్రుల హెలికాప్టర్ ట్రిప్పులు విడుదల చేయి, శ్వేతపత్రం విడుదల చేయి. అందుకే అంటున్నాం, అక్కసు వెళ్ళగక్కిన ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ ఉద్యోగుల మీద. వాస్తవం ఏంది? ఉద్యోగుల వల్ల దివాలా తీసిందని చెప్పి అలా నువ్వు దిక్కుమాలిన ప్రచారం చేస్తున్నావు. కష్టపడుతున్న ఉద్యోగస్తులను అవమానించే ప్రయత్నం చేస్తున్నావు. వాళ్ళ కోరికలు గొంతమ్మ కోరికలు అంటున్నావు. నువ్వే కదా చెప్పింది, డిఏలు ఇస్తా అని చెప్పింది నువ్వు, పిఆర్సీ వేస్తా అని చెప్పింది నువ్వు, కానీ ఇవాళ అడ్డమైన మాటలు మాట్లాడుతుంది నువ్వు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల కష్టంతో, ప్రజల కష్టంతో వచ్చిన ఆదాయాన్ని వస్తే ఆదాయమేమో నీ ఖాతాలు వేసుకుంటావు, ఢిల్లీకి మూటలు పంపుతావు, కానీ ఉద్యోగులను మాత్రం ప్రజల దృష్టిలో చులకన చేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నావో చాలా చాలా దారుణం ఇది. ఉద్యోగ సంఘాలు కూడా ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి యొక్క ఆలోచన విధానాన్ని అర్థం చేసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. నువ్వే కదా చెప్పింది, ఆశాలకు పద్దెనిమిది వేల రూపాయలు జీతం పెంచుతా అని చెప్పింది ఎవడు? నువ్వు కాదా? అంగన్వాడీలో జీతం పెంచుతా అని చెప్పింది ఎవడు? నువ్వు కాదా? అదే ఆశా సోదరిమణులు మా ఆడబిడ్డలు వచ్చి హైదరాబాద్లో ధర్నాలు చేస్తే చీరలు చింపి కొడతారు, చీరలు గుంజుకుంటా చింపుకుంటా దుశ్శాసన పర్వాన్ని సెక్రటేరియట్ ముందు ఆవిష్కరించింది నువ్వు కాదా Revanth Reddy గారు? ఇంతకంటే చిల్లర ముఖ్యమంత్రి ఎవడన్నా ఉంటాడా? అందుకే అంటున్నా ముఖ్యమంత్రి గారు, ఉద్యోగులు జీతాలు అడగొద్దు, ఆర్టీసీ కార్మికులు అపాయింటెడ్ డే అడగద్దు, ఆశాలు జీతం పెంచమని మీరు ఇచ్చిన మాట యాద్ చేయొద్దు, ప్రజలు మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అడగద్దు, చార్ సో బీస్ హామీలు అడగద్దు. నువ్వే అన్నావు కదా ఆనాడు KCR లీటర్కు ముప్పై రూపాయలు వేసుకపోతుండు పెట్రోల్ డీజిల్ లాంటివి. ఇప్పుడు అంటున్నాడు Revanth Reddy గారు నిన్న రెండు వందల రూపాయలు చేస్తారట పెట్రోల్.
విన్న విన్నారో లేదో మరి మీరు రెండు వందలు చేస్తారట ఇప్పుడు. అందుకే నేను అంటున్నా, ధరలు పెంచుడు కాదు, బుర్ర పెంచుకో, సంపద పెంచే ఆలోచన చెయ్యి, అంతేగాని అడ్డమైన మాటలు కాదు. With great power comes great responsibility. ఒక పెద్ద హోదా వచ్చినప్పుడు ఆ హోదాకు తగ్గే విధంగా ప్రవర్తించే సంస్కారం ఉండాలి, వ్యక్తిత్వం ఉండాలి. ప్రతిపక్ష నాయకుడిని, తెలంగాణ తొలి ముఖ్యమంత్రిని, తెలంగాణ తెచ్చిన నాయకుడిని పట్టుకుని ఆయన సావు నిరంతరం కోరుకుంటావు నువ్వు, నువ్వు ముఖ్యమంత్రివా? ఇంతకంటే హీనమైన మనిషి ఉంటాడు అనుకోడు. ఎన్నిసార్లు అన్నావు ఇప్పటికీ? ఆ పెద్ద మనిషిని పట్టుకొని, డెబ్బై ఒక్కేళ్ళ పెద్ద మనిషిని పట్టుకొని నోటికొచ్చినట్టు నీకు సిగ్గు సంస్కారం ఏమైనా ఉందా? ఇలా ఉద్యోగుల మీద పడ్డావు. ఏ ఉద్యోగులైతే అదే KCR ఎంబడి నడిచినరో ఆ ఉద్యోగులను, ఆ ఉపాధ్యాయులను చిన్నగా చేసి చూపెట్టే దిక్కుమాలిన ప్రయత్నం ఏదైతే చేస్తున్నావో, అందుకే నేను అడుగుతా ఉన్నా, నీ కోసం, నీ పార్టీ కోసం, నీ అవసరాల కోసం ఉద్యోగులను మోసం చేయకు. నాకైతే ఏమనిపిస్తుందంటే ఇక చివరిగా ఈ ముఖ్యమంత్రి గారి ప్రవర్తన చూస్తుంటే ఆ పాట పెట్టిండు ఎలక్షన్లప్పుడు, ఆనాటి రోజులు తెస్తాడు రేవంత్ అన్న అని. నిజంగానే తెస్తాడు ఆనాటి రోజులు. ఆనాటి రోజులు అంటే ఏంది? ఇక రేపో మాపో ముఖ్యమంత్రి గారు అందరు కలిసి ప్రెస్ మీట్ పెడతారు, ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, మా పరిస్థితి అసలే బాగలేదు, కాబట్టి ఇక పెండింగ్ డిఏలు కాదు, రిటైర్మెంట్ బెనిఫిట్లు కొత్తవి కాదు, పీఆర్సీ కాదు, మీకు డెబ్బై మూడు శాతం KCR ఏదైతే జీతం పెంచిండో అది వాపసు ఇయ్యండి, జర రికవరీ యాక్ట్ కింద తీసుకుంటాం వెనుకకు వాపసు ఇవ్వండి, మళ్ళీ పాత రోజులకు పోదాం, ఆనాటి రోజులకు పోదాం, రెండు వేల పద్నాలుగు నాటి రోజులకని గ్యారంటీ అంటాడు. రెండు వేల పెన్షన్ ఏదైతే ముసలిలో KCR ఇచ్చిండో ఇక లాభం లేదు, ఆనాటి రోజులకు పోదాం, రెండు వందల పెన్షన్ కోదామని చెప్పి అవి కూడా వాపసు తీసుకుంటాడు. అట్లాగే ఇదివరకున్న ఇదివరకున్న పరిస్థితి ఏదైతే ఉన్నదో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు పెన్షన్లు వాపసు ఇవ్వండి, బీడీ కార్మికులు అనే పరిస్థితి వస్తుంది. ఆఖరికి ఏమంటాడు, ఇక ఇక ప్రభుత్వం నడపాలంటే నాతో అయితలేదు, ఇక చందాలు వేసుకుని నడపాలి, తలా ఇంత చందా అయ్యిండ్రి ఇస్తే మేము నడుపుతా ప్రభుత్వం, ఇక లేకపోతే అది కూడా నాతో అయితలేదు అని చెప్పి ఎత్తేస్తాడు. అందుకే మా నాయకుడు KCR గారు చెప్పిండ్రు, మొదటి రోజే చెప్పిండు, చిన్న వయసులో అవకాశం వచ్చింది మంచిగా నడుపు. పరిపాలన అంటే బజారు భాష మాట్లాడినంత ఈజీ కాదు. ప్రభుత్వాన్ని నడపడం, ఒక రాష్ట్రాన్ని నడపడం అంటే బజారు భాష మాట్లాడి, లేకు మాటలు మాట్లాడి పైశాచిక ఆనందం పొందడం కాదు. అందుకే యాద్ చేస్తున్నాం మేము, మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనెనట. ఇదే ముఖ్యమంత్రి గారు ఒక దిక్కేమో ఇట్లా బీదరుపులు అరుస్తాడు, అప్పు పుడతలేదు, నా బతుకు ఆగమైపోయింది, మార్కెట్లో నాకు ఏమి పతార లేదు, అపాయింట్మెంట్ దొరుకుతలేదు, చెప్పులు ఎత్తుకపోతాడేమో అన్నట్టు దొంగను చూసినట్టు చూస్తుండ్రు అని ఒక దిక్కు చెప్తాడు. ఇంకో దిక్కేమో తెలంగాణ రైజింగ్ ఫ్యూచర్ సిటీ లక్షన్నర కోట్లు మూసి, ఇంకోటేందో యాభై వేల కోట్లు. నేను అడుగుతున్నా, మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనెనా? నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు, ఒక్క హామీ అమలు చేసేందుకు పైసలు లేవు. ముసలోళ్ళకు పెన్షన్లు ఇస్తేందుకు పైసలు లేవు, ఆడపిల్లలకు నెలకు రెండు వేల ఐదు వందలు అంటే దానికి పైసలు లేవు, స్కూటీలు అంటే పైసలు లేవు, తులం బంగారం పైసలు లేవు, రైతు బంధుకు పైసలు లేవు, దేనికి లేవు కానీ లక్షన్నర కోట్ల సోకులకు మాత్రం ఉన్నాయంట. అందుకే ప్రజలు అడుగుతున్నారు, ఖచ్చితంగా ప్రజల తరపున మేము అడుగుతున్నాం, వదిలిపెట్టం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ముఖ్యమంత్రి గారు నిన్న చేసిన మాటలకు ఒకవేళ నిజంగానే పరిపాలన చేత కాకపోతే తప్పుకో, తప్పుకో, రాజీనామా పెట్టు, నాతో అయితలేదు, ఢిల్లీకి మూటలు పంపుడు, ఇక్కడ మేనేజ్ చేసుడు నాతో అయితలేదు, ఇక నేను చేతులు ఎత్తేస్తున్నా, నేను కూడా ఐపీ డిక్లేర్ చేస్తున్నా అని వెళ్ళిపో. అంతేగాని రోజు తెలంగాణ రాష్ట్రాన్ని తిడతా ఉంటే మాత్రం ఇక్కడ దాకా ఉపేక్షించడం ఇక మాత్రం ఊరుకోము. KCR గారిని కూడా ఇంకా ఈ చివరిసారి చెప్తున్నా ముఖ్యమంత్రి గారు, KCR గారిని ఇప్పటిదాకా ఎన్ని మాటలన్నా పడ్డం, ఇక్కడ నుంచి KCR గారిని నువ్వు వ్యక్తిగతంగా దూషిస్తే మాత్రం నీ నాలిక చీరేసే రోజు కూడా వస్తుంది, తప్పకుండా యాది పెట్టుకో. ఎవడు వందల సంవత్సరాల కోసం పుట్టలేదు, ఎవడు వేల సంవత్సరాలు ఉండడు. పక్కా చెప్తున్నాం, ముమ్మాటికి మళ్ళీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ఏ. నువ్వు చేసిన నీ దిక్కుమాలిన పరిపాలన వల్ల అతలాకుతలమైన రాష్ట్రాన్ని మళ్ళా గాడిన పెట్టే సత్తా ఉన్న నాయకుడు KCR గారు మాత్రమే. అందుకే వాళ్ళ రాష్ట్ర ప్రజలు నీకు చేత కాకపోతే క్షమాపణ చెప్పు, అడ్డమైన హామీలు ఇచ్చినందుకు క్షమాపణ చెప్పి తప్పుకో. అంతేగాని రాష్ట్రాన్ని నిందించడం, దూషించడం మానుకోవాలని చెప్పి ఈ అసమర్థ ముఖ్యమంత్రికి చెబుతూ, మిత్రులకు ఏమన్నా ప్రశ్నలు ఉంటే అడగండి, లేదంటే we can conclude. Thank you. అన్నా Revanth Reddy గారికి నేను చెప్పేది ఏమంటే, కాగితం ఇస్తా బ్రదర్, నువ్వు జర పంపి ఆయనకు. ఇది పార్లమెంటులో వీళ్ళ కాంగ్రెస్ ఎంపీ ఒక ఆయన అడిగితే మొన్న ఎక్కువ రోజులు కూడా కాదు, ఏప్రిల్ మార్చి ముప్పై ఒకటి నాడు పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తరం, ప్రత్యుత్తరం జవాబు. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో తెలంగాణ ఆర్థిక పరిస్థితి ఏంది అప్పుల విషయంలో అంటే పైనుంచి కిందికి ఇరవై నాలుగో ర్యాంకులో ఉంది, అంటే చాలా మంచిగా ఉంది. మనకంటే ఇరవై మూడు రాష్ట్రాలు ఎక్కువ అప్పులు చేసినాయి. మరి ఆ ఇరవై మూడు మంది ముఖ్యమంత్రులు ఏం మొత్తుకోవాలి రోజు? మనకంటే ఎక్కువ అప్పులు చేసిన వాళ్ళు, మనకంటే ఎక్కువ ఇబ్బంది ఉన్న వాళ్ళు, వాళ్ళు ఏం మాట్లాడాలి మరి ఈయన ఇట్లా మాట్లాడితే? కాబట్టి చేతగాని ముఖ్యమంత్రి తప్పించుకునే ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు అని ప్రజలు కూడా గ్రహించాలని మేము కోరుతాం.
KTR గారు ఇప్పుడు జనం ముందుకు వచ్చి ఇప్పుడు ఎంప్లాయీస్ సమాధానం చెప్పాలి, అసలు పన్నులు పెంచాలా లేకపోతే మీరే చెప్పండి.
మేము ఒకటే చెప్తున్నాం బ్రదర్, మరి ఇవన్నీ హామీలు ఇచ్చే ముందు చేయాలి ఆలోచనలు. ఆ రోజు ఏమన్నారు ఇదే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అన్నాడు, మీకు మరి ఇన్ని హామీలు ఇస్తున్నారు, అడ్డగోలు మాటలు చెప్తున్నారు, ఎట్లా చేస్తారు అని అడిగితే మాకు చాలా తెలివి ఉంది, మా పార్టీకి నూట ఇరవై సంవత్సరాల చరిత్ర ఉంది, దేశంలోనే ధనిక రాష్ట్రం తెలంగాణ, కాబట్టి ఉద్యోగులే చేస్తాం, పేదవాళ్ళే చేస్తాం, అన్నీ చేస్తాం, సబ్కే లియే సబ్ కుచ్ కరేంగే, అందరికీ అన్నీ. ఇప్పుడు మాత్రం ఏది కాదు మాతోని మొత్తం చేతులు ఎత్తేసి పారిపోతాం అంటున్నారు. ఈ దివాలా, అందుకే అంటున్నాను నేను, బ్యాంక్రప్ట్ అయింది, దివాలా తీసింది రాష్ట్రం కాదు, దివాలా తీసింది ముఖ్యమంత్రి, మంత్రుల బుర్రలు, కాంగ్రెస్ పార్టీ దిమాగ్.
ఇవాళ ఇవాళ అర్ధరాత్రి నుంచి ఆర్టీసీ యూనియన్ స్ట్రైక్ వెళ్తున్నారు. మీకు మీ పార్టీ మద్దతు ఇస్తుంది?
బాధ్యత గల్ల ప్రతిపక్షంగా మేమైతే ఎవరు సమ్మె చేయాలని కోరుకోం, ఎందుకంటే అది పద్ధతి కాదు. మేము బాధ్యత గల ప్రతిపక్షాలు, బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మేము ఉద్యోగులు సమ్మె చేయాలని కోరుకోము, ఆర్టీసీ సోదరులు కూడా సమ్మె చేయాలని కోరుకోము. ప్రభుత్వాన్ని మేము ప్రార్థించేది, విజ్ఞప్తి చేసేది, డిమాండ్ చేసేది కూడా ఏమంటే, ఖచ్చితంగా మీరు వాళ్ళకి ఇచ్చిన హామీ నెరవేర్చండి. మీరు ఆర్టీసీ ఉద్యోగులకు హామీ ఇచ్చినారు, ప్రభుత్వ ఉద్యోగులకు హామీ ఇచ్చారు, నెరవేర్చండి. వాళ్ళకి ఇచ్చిన హామీ నిలబెట్టమని అడిగి వాళ్ళు ఇవాళ మీరు హామీ ఉల్లంఘిస్తే వాళ్ళు సమ్మెకు పోయే ఒక అనివార్య పరిస్థితి వస్తే దానికి వాళ్ళని నిందిస్తే ఎట్లా? అందుకే సమ్మెకు పూర్తి స్థాయిలో పోకూడదనే మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వం ముందుకొచ్చి పరిష్కరించాలని కోరుతున్నాం. ప్రభుత్వం పరిష్కరించకపోతే ఏం చేయాలో మరి తర్వాత మా పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం.
KTR గారు, మీరు తప్పుకో తప్పుకో అంటున్నారు. తప్పుకొని ఏంటి రాజకీయ అస్థిరతకు దారి దారి తీస్తుందా?
ఇప్పుడు బాగా స్థిరంగా ఉందా రాజకీయం? Revanth Reddy వచ్చినాక ఏది స్థిరంగా ఉంది బ్రదర్? ఆయన కుర్చీ కూడా స్థిరంగా లేదు నిజంగా చెప్పాలంటే. అందుకే నలభై మూడు సార్లు ఢిల్లీకి ఎక్కే విమానం, దిగే విమానం. ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఏ మనిషి కూడా ఈ రాష్ట్రంలో ప్రస్తుతం సంతోషంగా లేడు. పోనీ Revanth Reddy అయినా సంతోషంగా ఉన్నాడు అంటే నిన్న ఆయన ఫ్రస్ట్రేషన్ అంటే మాకు కూడా డౌట్ వస్తుంది. ఆయన నిజంగా ఆయనలో ఒక అపరిచితుడు ఉన్నాడు. నేను అసెంబ్లీలో కూడా చెప్పినా మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, ఒక రాము ఉన్నాడు, ఒక రెమో ఉన్నాడు. ఒకడు అట్లా మాట్లాడతాడు, ఒకడు ఇట్లా మాట్లాడతాడు. ఒకడేమో అప్పు ఉడతలేదు అంటాడు, ఇంకోటేమో లక్ష డెబ్బై వేల కోట్లు అప్పు చేసిండు, నెలకు పదివేల కోట్లు అప్పు చేస్తున్నాడు. అందుకే ఎవరు కరెక్టో మాకు అర్థమైతలేదు. మరి ముఖ్యమంత్రి గారు పద్దెనిమిది గంటలు పని చేయబట్టి నిన్న ఆయన మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. పేపర్లో చూస్తే కానీ తెలియలేదట ఆయనకు సమరం డిక్లేర్ చేసిర్రు అని. ఉద్యోగులు యుద్ధం ప్రకటించిన అనేది పేపర్ చూసేదాకా ముఖ్యమంత్రికి తెలియలేదట. మరి పద్దెనిమిది గంటలు పనిచేసే ముఖ్యమంత్రికి ఆయన కింద పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులలో ఉండే అసంతృప్తి తెలియదా? లేకపోతే ఆయన కింద పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన హామీలు మర్చిపోయిందా? ప్రభుత్వ ఉద్యోగుల సమ్మె విషయం కానీ వాళ్ళు చేసే పోరాటం విషయం కానీ పేపర్ చదివితే కానీ తెలియని వ్యక్తికి ముఖ్యమంత్రిగా ఉండే అర్హత ఉందా? నేను అందుకే అడుగుతా ఉన్నా. Thank you. ఎన్నికలకు ముందు సరిగ్గా రెండు వేల ఇరవై రెండు తుమ్మల నాగేశ్వరరావు గారు అడగాల్సింది ప్రజలనో ప్రతిపక్షాలనో కాదు, వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ గారు మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు వరంగల్లో కిసాన్ డిక్లరేషన్ పేరిట ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతున్నాం మేము. ఒకవేళ రాహుల్ గాంధీ చెప్పిన మాట తప్పు, రాహుల్ గాంధీకి రాజకీయం చేత కాదు, రాహుల్ గాంధీ ప్రజలను మోసం చేయడానికి ఇవన్నీ చెప్పిండు అనుకుంటే తుమ్మల నాగేశ్వరరావు గారు తేల్చుకోవాల్సింది రాష్ట్ర వ్యవసాయ మంత్రి గారు, వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ గారితో తప్ప మాతో కాదు. Thank you. Yes sir.
Tomorrow the government of India has called for civil defense exercises. So are you aware, is your party or you will be asking your party leaders and workers to volunteer and be part of it?
Well, so far, so far it has not come to our notice, sir. But if there is a process in which civilians can participate, we certainly should. See, as a country, as a country, we believe our security is paramount. Without a question when it comes to a calamity, without a question when it comes to national safety, I think it's important that all of us participate, cutting across party lines. It has not come to my notice, but if that is the case and if people have, want to participate, I think they should. They should be encouraged. Thank you. నాకేం తెలుసన్నా?